హాయ్ అండి, హలో, నమస్తే, welcome to our channel
ismart Radhika.
ఈరోజు ఎవరు వచ్చారు నాన్న?
చరితన్న.
ఈరోజు మా పెద్ద బాబు వచ్చాడండి హాస్టల్ నుంచి. అలాగే ఇవాళ మమ్మీ డాడీ వెళ్ళి ఏం చేసి వచ్చారు?
ఓట్.
ఓటేసి వచ్చాము. మా పెద్ద బాబు ఏమో మార్నింగ్ నైన్ థర్టీ అలా వచ్చాడు. సో ఇప్పుడు ఈవినింగ్ అయింది. మేము నలుగురం గుడికి వెళ్తున్నాము. ఏ గుడికి వెళ్తున్నామో ఏంటో అక్కడ క్లిప్స్ తీసి చూపిద్దామా, అప్పుడు చెప్దామా? ఓకే చలో. మా వారు మా పెద్దోడు కిందికి వెళ్ళారు, ఇంకా మేమిద్దరం ఇప్పుడు లాక్ చేసుకొని వెళ్ళాలి. Okay, say bye Video continue అవుతుంది చూడండి.
bye.
మనం ఇప్పుడు వెళ్తున్నాము శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆదినారాయణ స్వామివారి దేవాలయానికి వెళ్తున్నామండి. అయితే ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఈ ఆలయాన్ని ఎలా చేరుకోవచ్చు, అలాగే ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకతలు ఏంటో కూడా చెప్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి, అన్ని వివరాలు ఈ వీడియోలో మీకు లభిస్తాయి. అయితే ఈ ఆలయం విశిష్టత ఏమిటి అంటే, ఈ ఆలయంలో బంగారు బల్లి, వెండి బల్లి ఉంటాయండి. మనకి కంచిలో ఉంటాయి కదా, అలా ఉంటాయి. అయితే ఇది ఎక్కడ ఉంది అంటే కొడకంచి అనే ఊర్లో ఉందండి. అది హైదరాబాద్కి అతి చేరువలో అన్నమాట. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలో ఉంది కొడకంచి గ్రామం. ఈ గ్రామానికి ఎలా చేరుకోవచ్చు ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను. ఎలా చేరుకోవచ్చు అంటే O R R exit four I D A Bollaram దగ్గర దిగి లోపలికి వెళ్ళాలండి. లేదంటే బీరాంగూడ నుంచి అయితే ఎనిమిది కిలోమీటర్లు వెళ్తే ఈ ఆలయానికి చేరుకోవచ్చు. బీరాంగూడ నుంచి ఓఆర్ఆర్ మీద రెండు కిలోమీటర్లు వచ్చిన తర్వాత రైట్ సైడ్ ఆరు కిలోమీటర్లు లోపలికి వెళ్తే, ఊళ్ళోకి వెళ్తే కొడకంచి అనే గ్రామం బోర్డు వస్తుందండి. ఆ బోర్డు నుంచి కాస్త ముందుకు వెళ్ళగానే రైట్ సైడ్లో మనకి ఛత్రపతి శివాజీ విగ్రహం ఉంటుంది మెయిన్ రోడ్డు మీదే. అక్కడి నుంచి ఊళ్ళోపలికి వెళ్తే మనం ఆలయాన్ని చేరుకోవచ్చండి. అయితే ఈ ఆలయంలో స్వయంగా సాక్షాత్తు ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడే కొండపై స్వయంభూగా వెలిసిన శ్రీదేవి భూదేవి సహిత శ్రీ ఆదినారాయణ స్వామివారు కొలువై ఉంటారండి. అయితే ఇక్కడ మేము సాయంత్రం ఆరు గంటలకి అలా బయలుదేరాము. ఇలాగే మీకు ఇప్పుడు చెప్పిన మార్గం గుండానే ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ మార్గం ద్వారానే మేము వెళ్ళాము. అదే రోడ్డు మీకు చూపిస్తున్నాను తెలియడం కోసం. అంటే ఎక్కడ మనకి రోడ్డు బాలేదు, మనం వెళ్ళలేము అనే ఇబ్బంది ఏం లేదండి. రోడ్డు కూడా చక్కగా ఉంది. అలాగే ఇక్కడ ఈ ఆలయానికి వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉందండి. ఈ ఆలయంలో శివాలయం కూడా ఉంది.
శివకేశవులు ఇద్దరూ ఉన్నారు ఈ ఆలయంలో. అయితే ఈ శివలింగం ప్రత్యేకత ఏంటంటే ఈ శివలింగం కూడా వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన శివాలయమే. ఇక్కడ శివలింగానికి బ్రహ్మసూత్రం ఉందండి. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఇక్కడ ఉంది. చాలా పెద్ద శివలింగము. అలాగే శివలింగానికి ఎదురుగా ఉన్న నందీశ్వరుడు కూడా అంతే పెద్దగా ఉంటాడండి. హనుమంతుల వారి గుడి కూడా ఉంది. ఒకసారి మనం ఇప్పుడు ఊళ్ళోకి వెళ్తున్నాము. ఛత్రపతి శివాజీ నుంచి రైట్ టర్న్ తీసుకున్నాము. ఇప్పుడు మనం తీసుకుని ఇదిగోండి ఈ ఊళ్ళ లోపల రోడ్డే ఇలా ఉంటుంది. జస్ట్ ఎంత ఒక్క హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు ఊళ్ళో లోపల. ఈ పాత ఇళ్ళు, పల్లెటూరు కదా, అందుకని రోడ్డు అలా ఉంది. కానీ మిగిలిందంతా చాలా చక్కగా ఉంది రోడ్డు. ఇదిగోండి గుడికి వచ్చేసాము. జస్ట్ ఊళ్ళో ఒక రెండు నిమిషాల్లో లెఫ్ట్ తీసుకోగానే, శివాజీ దగ్గర నుంచి రైట్ తీసుకోగానే మనం రెండు నిమిషాలు నడవగానే వచ్చేస్తాం ఇక్కడికి. ఇదిగోండి ఆలయం చాలా పురాతనమైన ఆలయము. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. ఇదిగోండి శిథిలావస్థకు చేరుకుంది చూసారా, ఇదే శివాలయం. అలాగే ఆ స్తంభంలాగా చిన్న స్తంభం ఉంది చూసారా, చాలా స్తంభాలు ఉన్నాయి ఈ గుడి నిండా. అవేంటో నాకు తెలియలేదు ఆ స్తంభాల ప్రత్యేకత ఏంటో. పెద్ద రావి చెట్టుతో చూడండి ఎంత బాగుందో.
లింగం ఉంది కదా, ఈడ మొక్కి ఆడ దండం పెట్టుకొని పంతులు పోయిండు అని చెప్తున్నా. ఇంతకుముందు ఇంటికి పోయిండు.
అందులో లోపల పోయిండు, వెళ్ళిపోయిండు, బంద్ చేస్తుంది.
రేపు ఆదివారము, శనివారము, సోమవారం ఎప్పటికీ ఉంటాడు.
ఆహా, ఇవాళ బంద్ అయిందా గుడి?
రండి. బంద్ చేసి పోయిండు. బీరంగూడెంలో ఉంటాడు ఆయన.
బీరాంగూడ పోవాలా?
పోతాడు ఆయన.
ఎంతసేపు అయి బంద్ అయ్యి?
జరసేపు పోయిండు. అందుకే చెప్తున్నా, బీరంగూడెం పోతారు, ఇక్కడ దండం పెట్టుకొని ఆడ దండం పెట్టుకొని పోతారు.
ఆహా, సరే.
అట్లా ఆడుంది. ఈడ దండం పెట్టుకొని ఆడ దండం పెట్టుకొని పోరు బిడ్డ, పంతులు లేడు, ఆదివారం శనివారము సోమవారం ఉంటుంది రండి అని చెప్తున్నారు. వాళ్ళు పోయిర్రు కదా, పంతులు పోయిండు కదా.
ఇప్పుడు మనం శివాలయంలోకి వెళ్దామండి. అలాగే లోపల ఇదే ఆలయంలో హనుమంతుల వారు కూడా మనకి దర్శనమిస్తారు. ఇదిగోండి బయట శివాలయం బయట ఇంత పెద్ద అరుగుంది. అందరూ ఆ ఊళ్ళో ఉన్న పిల్లలందరూ అక్కడ కూర్చుని మాట్లాడుకుంటున్నారు. సాయంత్రం అవ్వగానే పిల్లలు పెద్దలు అక్కడికి చేరుకుంటారట. మనం గుళ్ళోకి వెళ్దాము. చూస్తున్నారా శివలింగము, నందీశ్వరుడు. ఒక్కసారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేద్దాము. మేము సాయంత్రం వెళ్ళాం కదా, అందుకని కాస్త చీకటిగా ఉందండి. మరొకసారి ఉదయం పూట కూడా వెళ్ళి నేను మంచిగా మీకు ఒకసారి వెలుతురులో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ జంట నాగులు, రావి చెట్టు అనమాట. ఎంత పెద్ద రావి చెట్టు మహావృక్షమో చూస్తున్నారు కదా. ఇదిగోండి నందీశ్వరుడు చూడండి ఎంత ఉన్నారో అసలు, ఎంత బాగున్నారో.
లోపల హనుమంతుల వారు, అలాగే ఎదురుగా శివలింగం. గుడి లోపలేమో హనుమంతుల వారు, బయట శివలింగము, శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు. ఎంత పెద్దగా ఉన్నారో చూడండి. ఇదిగో ఇక్కడ కూడా ఈ స్తంభం ఏదో ఉంది కదా, ఇలా గుడి నిండా కనిపిస్తున్నాయండి. అదిగో ఇటువైపు ఒకటి. ఇంకా మీరు చూద్దురుగానే ఎంత పెద్ద ఆవరణం నేను అస్సలు ఊహించలేదు. మా వారు పట్టుబట్టి తీసుకొచ్చారనమాట ఈ గుడికి. యాక్చువల్గా ఈ గుడి ఉందనే నాకు తెలియదు. బంగారు బల్లి వెండి బల్లి ఉన్నాయి వెళ్దాము అని తీసుకుని వచ్చారు నన్ను. శివలింగానికి బ్రహ్మసూత్రం ఉందండి. బ్రహ్మసూత్రం అంటే శివలింగానికి ఇట్లా మా మార్క్ ఉంటుందన్నమాట. చూపిస్తాను అది కూడా మీకు. ఇప్పుడే మా పిల్లలకి చెప్పాను. అదిగోండి మా చిన్నవాడేమో నందీశ్వరుని కొమ్ముల మధ్యలోంచి చూడాలి శివలింగం అంటే చూస్తున్నాడు. ఈ శివలింగం కూడా అండి వెయ్యి సంవత్సరాల క్రితాందటండి. అసలు ఇంత మా ఇంటికి దగ్గరలో మాకు హార్డ్లీ ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంత పురాతనమైన ఆలయం, ఇంత గొప్ప ఆలయం ఉందని నాకు అసలు తెలియదు. ఇదిగోండి ఇదే బ్రహ్మసూత్రం. చూస్తున్నారా? శివలింగం మీద ఆ గీతలు ఉన్నాయి చూడండి నిలువుగా, విభూది బొట్టు కింద ఉన్నాయి కదా ఇలాగా శివలింగం మీద మార్క్, దాన్ని బ్రహ్మసూత్రం అంటారండి. అరుదుగా ఉంటాయి బ్రహ్మసూత్రం కలిగిన లింగాలు, చాలా అరుదుగా కనిపిస్తాయట మనకి. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే స్వామివారి రథం ఉంటుంది. ఉత్సవాల్లో ఊరేగించిన రథం ఉంటుంది కదా, ఇది స్వామివారి రథాన్ని ఉంచే మండపం. ఇక మనము ఇప్పుడు ఆదినారాయణ స్వామివారి దేవాలయంలోకి వెళ్దామండి. ఇదిగోండి ఇది ముఖద్వారం. ఇది దాదాపుగా ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుందండి. చాలా పురాతనమైన ఆలయం కదా. చూడండి గోడలు ఎంత మందంగా ఎంత లావుగా ఉన్నాయో, పురాతనమైన కట్టడాలు. లోపలికి వెళ్ళగానే ఇదిగో గోపురం. స్వామివారు కొండపై వెలిశారండి. స్వామివారికి చరిత్ర కూడా ఉంది, అది కూడా నేను మీకు చెప్తాను. ఇదిగోండి ఈ మెట్ల నుంచి కోనేరు ఉంది, ఆ కోనేరు చూడ్డానికి అన్నమాట. అలా కూడా చూడొచ్చు, పైనుంచి చూడొచ్చు.
ఇలా మనం లోపలికి వెళ్తే ఇదండి, ఈ కొండపైన స్వామివారు వెలిశారు. స్వామివారి గర్భాలయం ఈ కొండపై ఉంటుంది. నేను లోపలికి వెళ్ళినంతసేపు కూడా అది గర్భాలయం. చాలా ఆశ్చర్యపోయాను, ఇంత పెద్ద ఆవరణ ఉంటుందని నేను అసలు అనుకోనే అనుకోలేదు. ఇదిగోండి కోనేరు, నాలుగు వైపులా మెట్లతోటి కోనేరండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ సంవత్సరం పొడుగుతా అందులో స్వచ్ఛమైన నీరు ఉంటుందటండి, అస్సలు ఎండిపోదట. ఇక్కడ ఒక చిన్న పాపకి ఫోటోషూట్ చేసుకుంటున్నారు. చాలా బాగుందండి గుడి మాత్రం. ఇక్కడ అండి వెయ్యి సంవత్సరాల నాటి చరిత్ర కలిగి ఉంది కదా ఈ గుడి. అయితే ఈ గుడికి ఏంటంటే ఒకసారి అల్లాని వంశస్థులకు చెందిన రామాజీరావు గారు అనే ఒక ఆయనకి స్వామివారు కలలో కనిపించి, నేను పలానా మంబాపూర్ అనే అటవీ ప్రాంతంలో ఉన్నాను అని చెప్పడంతో ఆయన ఆ అటవీ ప్రాంతంలో వెతకగా ఫలితం దొరకలేదటండి, ఫలితం లేకపోయిందట. అంటే స్వామివారు కనిపించలేదు. ఇక అప్పుడు ఆయన మరుసటి రోజు ఆ రామాజీరావు గారు స్వామిని తలుచుకుని స్వామిని కనుగొనే మార్గం సూచించమని వేడుకొని నిద్రించి నిద్రపోయారటండి. అప్పుడు మరలా ఆ స్వామివారు ఆయన గారికి కలలోకొచ్చి, తెల్లవారేసరికల్లా మీ ఇంటి ముందు ఒక గరుడ పక్షి కనిపిస్తుంది, ఆ గరుడ పక్షే మీకు దిశానిర్దేశం చేస్తుంది నేనున్న ప్రదేశానికి అని చెప్తారటండి. నిజంగానే తెల్లవారేసరికల్లా గరుడ పక్షి కనిపిస్తుందట. అలాగా దిశానిర్దేశం ప్రకారం వాళ్ళు వెళ్ళి చూస్తే స్వామివారు ఒక పుట్టలో ఉంటారట. సరే, స్వామివారు పుట్టలో ఉన్నారు కదా, స్వామివారిని తీసుకురావాలి అనుకుంటే అక్కడ ఈ అన్నదమ్ములు మాట మాట అనుకున్నారట, మేం తీసుకొస్తామంటే మేం తీసుకొస్తాం స్వామివారిని అని. అప్పుడు వాళ్లే రాజీకొచ్చి ఏమనుకుంటారు, ఓకే మా ఎద్దుల బండికి మీ ఎద్దులు కడదాము, కట్టి స్వామివారిని తీసుకొద్దాం, ఆ ఎద్దులు ఎక్కడ ఆగితే అక్కడ మనం గుడి నిర్మిద్దాం అంటారట. అనుకుని ఇక ఆ రోజు రాత్రి అలాగా వాళ్ళు డిస్కషన్ అవుతుంది, పడుకుంటారు. తెల్లవారేసరికల్లా స్వామివారు, ఇప్పుడు మనం చూసాం కదా కొండ, ఆ కొండపైన శ్రీదేవి భూదేవి సమేతులై స్వయంభూగా వెలిశారు అని తెలిసిందటండి. ఇంకంతే, అక్కడే ఈ కొండపైనే స్వామివారు వెలిసిన చోటే వీళ్ళు గుడి కట్టేసి స్వామివారికి మరి ఏం పూజలు చేయాలి, ఎలా చేయాలి అని అనుకుని వాళ్ళు ఏం డిసైడ్ అయ్యారంటే, కంచిలో స్వామివారికి ఎలాగైతే జరుగుతుందో అలాగే మనం పూజలు చేద్దాము అని చెప్పి వెండి బల్లి బంగారు బల్లిని పెట్టి కంచిలో మాదిరిగా ఇక్కడ పూజలు చేస్తారటండి. ఇదిగో మీరు చూస్తున్నారు గర్భాలయం యొక్క ముఖద్వారం అన్నమాట. అయితే మేము వెళ్ళేసరికి అప్పుడే పూజారి గారు వెళ్ళారు. ఇందాక అక్కడున్న పెద్ద ఆవిడ చెప్పారు కదా, పూజారి గారు వెళ్ళిపోయారటండి. గర్భాలయానికి ముందు ఉన్న ద్వారం దగ్గర ఇదిగోండి బంగారు బల్లి, వెండి బల్లి, మనకి కంచిలో ఎలా అయితే ఉంటుందో అలా అన్నమాట.
ఈ ముందర ఈ గడప తర్వాత స్వామివారి గర్భాలయంలో ఇదిగోండి స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతులై ఉన్నారు స్వామివారు. అలాగే స్వామివారి గర్భాలయానికి ఒక పక్కన లక్ష్మీదేవి, మరొక పక్క ఈ పన్నెండు మంది ఆళ్వారులండి, ఆళ్వారుల విగ్రహాలు ఉన్నాయి. అయితే గర్భగుడి మండపంలోనే మనకి ఈ ఆలయానికి సంబంధించి నేను చెప్పిన చరిత్ర అక్కడ రాసి ఉందండి. అది చదివే నేను మీకు చెప్తున్నాను. ఈ ధ్వజస్తంభం కూడా అప్పటిదే. కింద ఫ్లోర్ నుంచి కింద నుంచి చూస్తే ఇప్పుడు మనం మెట్లెక్కి గర్భాలయం దగ్గరికి వచ్చాం కదా, పై వరకు ఇదిగోండి రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. ఒక రాతి ధ్వజస్తంభం, ఇంకొకటి ఇలాగా ఇత్తడి తాపడం వేసిన ధ్వజస్తంభం కింది నుంచి ఉన్నాయండి. ఇది రాతి ధ్వజస్తంభం, ఇది కూడా అప్పటిదే అట. మనం కిందికి వెళ్ళి చూద్దాము. అక్కడ మనకి గరుత్మంతుల వారి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ స్వామివారికి సంవత్సరంలో పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు, వార్షికోత్సవాలు జరుగుతాయటండి. చాలా విశేషంగా జరుగుతాయట. అక్కడ చూశారు కదా క్యూ లైన్ కోసం ఎంత అరేంజ్ చేశారో, అంటే అంత రష్ ఉంటుందన్నమాట. చాలా బాగా జరుగుతాయటండి. అలాగే స్వామివారి ఉత్సవమూర్తులని ఊరేగించడానికి ఉపయోగించే వాహనాలు అవన్నీ కూడా కింద రూమ్స్ ఉన్నాయి, వాటిల్లో ఉన్నాయి. నేను అనుకున్నాను ఒక్క వన్ అవర్ ముందొచ్చుంటే బాగుండేది, స్వామివారి దర్శనం చేసుకునే వాళ్ళము అని. కాకపోతే ఈ ఎండతోటి అయినా ఇంత త్వరగా గుడి క్లోజ్ చేస్తారని తెలియకపోవడంతో ఇలా అయిందండి. మేము వచ్చేసరికి పావుదక్కువ ఏడే అయింది. అయినా సరే అప్పటికే క్లోజ్ చేసేసారు. అదే ఇందాక పెద్ద ఆవిడ అంటున్నారు కదా, ఉంటారు శనివారం, ఆదివారం, సోమవారం అన్నారు. మేము వెళ్ళింది ఆదివారమే, కానీ సారీ సోమవారమే, నిన్ననే. కానీ మరి ఎందుకో ఆయన గారికి పనుండి ఏమైనా వెళ్ళారేమో తెలీదు. ఒకటేంటంటే మనం దర్శించుకుందాము అనుకున్నప్పుడు కాదండి స్వామివారు దర్శనమిచ్చేది, ఆయన దర్శనమిద్దాము అని పలానా వాళ్ళకి మనం దర్శనమిద్దామని ఆయన సంకల్పించుకుంటేనే మనకి దర్శనం అవుతుంది తప్ప, చూసారా మేము ఎంత ఆరాటపడి వెళ్ళినా కానీ దర్శనం కాలేదు. స్వామివారు మరి ఎప్పుడు అనుగ్రహిస్తారో అప్పుడే అవుతుంది మాకు దర్శనం. ఇదిగోండి నేను ఇందాక చెప్పాను కదా వెయ్యేళ్ల క్రితం జరిగిన స్వామివారి చరిత్ర అని. స్వామివారు ఎక్కడ కల్లోకి వచ్చారు, ఎవరికి వచ్చారు, ఏంటి అనేది అక్కడ ఆయన గారి ఫోటో కూడా ఉంది, చూడండి మీరు.
ఇదంతా చరిత్ర అన్నమాట. ఆ మండపం ఉంది కదండి, గర్భాలయానికి ఎదురుగా ఉన్న మండపం ఉంది కదా, అక్కడ ఉంది. అయితే చుట్టూ కూడా మంచిగా ఒకవైపు పొలాలు, ఇంకొక వైపు చెరువు అండి. ఎంత ఆహ్లాదంగా ఎంత బాగుందో. కానీ నేను అసలు నాకు తెలియనే తెలీదు ఇంత దగ్గరలో, మాకు మా ఇంటికి ఇంత దగ్గరలో ఉంది. అసలు హైదరాబాద్లో కంచిలో లాగా వెండి బల్లి బంగారు బల్లులతో కూడిన దేవాలయం ఒకటి ఉంది అనేది నాకు అసలు తెలియనే తెలీదు. ఇంత దగ్గరగా ఉందని అసలు తెలీదు. వెళ్ళిన తర్వాత చూసి అసలు నేను ఎంత ఆనందంగా అనిపించిందో నాకు. అంత పెద్ద గుడి, బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని చూడడం కూడా ఇదే మొదటిసారండి నేను. శివకేశవుల ఇద్దరి కలగలిసిన గుడి ఇది. అలాగే హనుమంతుల వారు. ఇగో బ్రహ్మోత్సవాలండి మాఘమాసంలో జరుగుతాయట. ప్రతి మాఘమాసంలో కూడా పది రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిపిస్తారు. వంశపారంపర్య ధర్మకర్తలు అని రాశారు కదా. ఇప్పటి ధర్మకర్త సుధాకర్ రావు గారు, సుధాకర్ గారు, అల్లాణి సుధాకర్ రావు గారు. అలాగే ఇక్కడ చూడండి పిక్చర్ కూడా ఉంది. ఎవరికైతే స్వామివారు కల్లో కనిపించారో ఆయన ఫోటో కూడా ఇక్కడ ఉందండి. ఈయన గారండి అల్లాణి రామాజీరావు గారు. ఎంత అదృష్టవంతులో కదా. గుడి మాత్రం చాలా బాగుందండి. గర్భగుడి, గర్భాలయం ఇప్పుడు మనల్ని లోపలికి వెళ్ళొచ్చు మనం. ఈ గ్రిల్స్లోంచి లోపలికి వెళ్ళగానే అక్కడే బంగారు బల్లి, వెండి బల్లి ఉంటాయట. ఆ తర్వాత స్వామివారి దర్శనం అవుతుంది. ఎంత చిన్న డోరో చూడండి. మనకు చూడ్డానికి ఆ గ్రిల్స్ తోటి పెద్దగా అనిపిస్తుంది కదా, కానీ కాదు, చాలా చిన్నది. మనం వంగి లోపలికి వెళ్ళాలి. అదిగోండి ఆ మాత్రమే అది. ఇక మేము చుట్టూ చూసి ఇంకా కిందికి వచ్చేస్తున్నాం అన్నమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, O R R exit four I D A Bollaram అని ఉంటుంది కదా, అది దిగగానే మనము రైట్కి వెళ్తే ఊరు వస్తుందండి. సిక్స్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. లేదు అంటే బీరాంగూడ నుంచి అయితే రెండు కిలోమీటర్లు ఓఆర్ఆర్ మీద వచ్చి లెఫ్ట్కి టర్న్ తీసుకుని సిక్స్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. రోడ్డు కూడా చాలా మంచిగా ఉందండి, ఏ రకమైన ఇబ్బంది లేదు. ఊర్లోకి వెళ్ళగానే అండి మనకి ఇప్పుడు నేను మీకు రిటర్న్లో ఛత్రపతి శివాజీ విగ్రహం కూడా చూపిస్తాను. ఏదో చిన్న విగ్రహం ఏమో మనకు కనిపించదు, వెతుక్కోవాలనే పనే లేదు. జస్ట్ రోడ్డు మీదే ఎంత పెద్ద విగ్రహమో, చాలా పెద్ద విగ్రహం. ఇదిగోండి ఎంత పెద్ద ఆవరణ, ఒకవైపు పొలాలు, ఒకవైపు చెరువు. అలాగే ఇంకో విశేషం కూడా చూపిస్తాను చూడండి మీకు. పైన స్వామివారి గర్భాలయం అండి, కొండ మీద. ఇది కొండపైన గర్భాలయం. ఈ మెట్లు దిగగానే మనం కింద ఏం చూస్తామంటే ఈ రైట్ సైడ్ ఏమో కోనేరు ఉంది. మనం ఇప్పుడు గుడి నుంచి బయటికి వెళ్ళడానికి ఇందాక కారు ఉంది కదా, అక్కడి నుంచి కూడా ఇంకొక గేట్ ఉంది, అటు నుంచి అయినా రావచ్చు. ఇప్పుడు మనం లోపలికి వచ్చాం కదా, అలా అయినా రావచ్చు. ఒకసారి కింద చూపిస్తాను. ఇదిగోండి మళ్ళీ వచ్చింది చూడండి ఈ సగం స్తంభం లాంటిది. ఇవి ఎన్ని ఉన్నాయో. అలాగే ఇక్కడ గరుత్మంతుల వారు, దిశానిర్దేశం చేసిన గరుత్మంతుల వారు. ఈ గరుత్మంతుల వారి వెనకాలే ఆ రెండు ధ్వజస్తంభాలండి పైకొచ్చాయి, ఇక్కడి నుంచి పైకొచ్చాయి అన్నమాట ధ్వజస్తంభాలు. అలాగే గుడి చుట్టూ ఈ చెట్టు చూడండి ఎంత పెద్ద మానం. ఏం చెట్టా అని నేను వెళ్ళాను, రావి చెట్టు అండి. చాలా పెద్ద రావి చెట్టు. మరి ఎన్ని సంవత్సరాల చెట్టో ఏంటో ఇది. ఇంకొక రోజు ఉదయం పూట వచ్చి నేను కూడా మంచిగా స్వామివారి దర్శనం చేసుకుని ఇవన్నీ మళ్ళొకసారి మీకు చూపిస్తాను. ఇదిగోండి చుట్టూ అలా ఉంది. ఇదిగో మా వారు పిలుస్తున్నారు ఇక్కడ, ఒకసారి నలుగురం చేతులు పెడదాము, కవర్ చేయగలమా లేదా ఈ మాన్ని అన్నారు. సరే అని వచ్చి చేతులు పెడితే అండి సగం కవర్ అయింది. ఇంకో ఇద్దరు ముగ్గురు మనుషులు అయితే కానీ పూర్తిగా కవర్ చేయగలం, అంత పెద్ద మాను. అగో చెట్టు ముందు ఒక స్తంభం ఉందా, ఇదిగోండి ఇక్కడ ఒక స్తంభం. ఏంటో ఇవి నాకు అసలు తెలియలేదు. చాలా ఉన్నాయి గుడిలో అక్కడక్కడ అక్కడక్కడ రాతి స్తంభాలు. ఇందాక మనం లోపలికి వస్తుంటే కూడా ఇంకో ఐదారు ఉన్నాయి కదా, మరి ఎందుకు పెడుతున్నారో ఏంటో ఇది తెలుసుకోవాలి. ముఖ్యంగా నేనైతే ఆ బంగారు బల్లి వెండి బల్లిల్ని కూడా మనం ముట్టుకోవచ్చట. ఇందాక చెప్పిన పెద్దమ్మ ఉన్నారు కదా, ఆవిడ ఇప్పుడు బయటికి వస్తూ ఉంటే కూడా మాట్లాడారు. ఏం మాట్లాడారో మళ్ళీ ఒకసారి విందురు కానీ. అయితే నేను కంచి వెళ్ళాను ఒక ఐదారు సంవత్సరాల క్రితం. కంచి వెళ్ళాము. అంటే తిరుపతి వెళ్ళినప్పుడు అరుణాచలం, కంచి, తిరుత్తణి ఇలా దర్శనాలు చేసుకున్నాం అన్నమాట. అప్పుడు కంచిలో కామాక్షి అమ్మవారి దర్శనంతో పాటు ఇలాగా బంగారు బల్లి, వెండి బల్లి వీటిని తాకాము కూడా. ఆ దేవాలయానికి కూడా వెళ్ళాము. అయినా సరే ఇది చూడాలని అయితే వన్ వీక్ టెన్ డేస్గా మా వారు చెప్తున్నారు ఈ గుడికి వెళ్దాము వెళ్దాము అని. ఇవాళ ఎలాగో మా పెద్దోడు వచ్చాడు కదా, ఇంకా గుడికి వెళ్దామని చెప్పి తీసుకొచ్చారు. యాక్చువల్గా నేను ఈ గుడి అని నేనేం మనసులో అనుకోలేదు. మామూలుగా మా ఇంటి పక్క ఉన్న గుడికే వెళ్దాము అని అన్నాను, కానీ మా వారు ఇక్కడికి తీసుకొచ్చారు. కాకపోతే ఇదే దర్శనమే, మళ్ళీ ఒకసారి దర్శించుకోవాలి స్వామివారిని. ఇదిగోండి ఇది కోనేరు. ఆ చీకట్లో వెళ్ళాం కదా, ఏడున్నర అట్లా అయింది. ఏడున్నర కూడా కాలేదండి, ఏడుంబావే అయింది. కాకపోతే ఈ కోనేరు దగ్గర లైటింగ్ లేకపోయేసరికి మీకు కనిపించట్లేదు.
అయితే ఇక్కడ ఈ గుడి ఆవరణలో అండి రూమ్స్ కూడా ఉన్నాయి. వెనకట దూరం నుంచి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని వసతి కోసం ఉంటారు కదా, కావాలనుకుంటారు కదా, వాళ్ళ కోసం, దూరం నుంచి వచ్చే వాళ్ళ కోసం ఇక్కడ వసతి ఏర్పాట్లు కూడా ఉన్నాయండి. అది ఆ ఎదురుగా కనిపిస్తున్నాయే డోర్లు, విండో ఇంకా డోర్స్, ఆ లైట్లు బ్లింక్ అవుతూ ఉంది కదా, ఆ రూమ్సే అన్నమాట. అవన్నీ వసతి గదులు. నేను నెలవంక చూసి దండం పెట్టుకుంటున్నాను. ఇటువైపు రాజగోపురం, ఇటువైపు గర్భగుడి గోపురం.
అమ్మ, పొద్దుటి పూట వస్తే గుడి లోపటికి పోవచ్చా?
ఆ పోవచ్చు బిడ్డ, చెప్పిన కదా.
పోవచ్చు. పంతులు ఉంటాడు,
బల్లిని మనం ముట్టుకోవచ్చా?
ఆ ముట్టుకోవచ్చు,
ముట్టుకోవచ్చు,
ఆ?
బల్లిని ముట్టుకోవచ్చు, దేవుణ్ణి చూసుకోవచ్చు.
అన్నీ చూసుకోవచ్చు.
ఆ,
పొద్దుగాల పన్నెండు గంటలకు బంద్ చేస్తారు, ఒంటి గంటకు దాకా, మళ్ళీ నాలుగు గంటల సంధి ఆరు గంటల దాకా ఉంచుతారు.
ఆ, ఆ, ఉహు,
ఆరంటే ఐదు లోపటనే రావాలమ్మా, మళ్ళీ ఆయన చూడొద్దు.
ఐదు లోపటినే రావాలి.
అదే.
నాలుగు గంటలకు
మీరు పొద్దుగల్లా ఎనిమిదిన్నరకు వచ్చిర్రు అనుకో, మంచి దర్శనం అవుతుంది.
మీరు బిరానే వెళ్ళిపోతారు, అయితే వెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్,
ఉంటాడు పంతులు పన్నెండు గంటల దాకా ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఉంటారు అప్పటి సంది అప్పటి దాకా ఉంటారు.
అప్పుడు మీరు మంచిగా చూసుకోవచ్చు, మీరు మంచిగా కూర్చోవచ్చు, మీరు దర్శనం చేసుకోవచ్చు, బల్లులు ముట్టుకోవచ్చు, దేవుని చూడవచ్చు, అన్నీ చూడవచ్చు,
ఉమ్,
చూడవచ్చు, పోవచ్చు,
మీ ఇష్టం. తొమ్మిది గంటల వరకు వచ్చినా మీకు దేవుడు మంచిగా కనబడతాడు.
కనవచ్చు.
అదే.
అట్లా
ఆ,
గట్ల
మీరు లేట్ అయ్యి వస్తే ఆయన పన్నెండు గంటల ఒంటి గంట పోతాడు ఇక మళ్ళీ
ఆ.
ఇంటికాడ ఇది ఉన్నది, ఇక్కడ ఇల్లు
బంద్.
ఏడాదికోసారి పది రోజులు పూజలు అవుతాయట కదా?
ఆవు అది ఎప్పుడైతాయి? సంక్రాంతి వెళ్ళినాక రథసప్తమి ఉంటుంది చూడు, అప్పుడు దేవుని లగ్గము అన్నీ అవుతాయి.
ఆ,
అప్పుడు రథసప్తమికి దేవుని లగ్గం అవుతుంది,
రథసప్తమికి. ఉమ్,
అట్లా
జాతర అప్పుడు అవుతుంది దేవుని లగ్గం.
ఉహు.
మీరు పొద్దుగాల
కప్పుంటే ఏమంటుంది?
ఏం చేస్తున్నావు? వాళ్ళ ఫోటో తీస్తున్నావా?
ఇదండి ఈ ఆలయానికి చేరుకునే మార్గం. నేను ఇందాక చెప్పాను కదా, ఛత్రపతి శివాజీ విగ్రహం దగ్గర నుంచి రైట్ తీసుకోవాలని, ఇదే అండి. ఊర్లోనే ఉంటుంది. చాలా ఈజీ వెళ్ళడం కూడా. ఇలా లోపలికి వెళ్ళగానే దేవాలయమే. చూశారు కదండి, ఈ ఆలయానికి సంబంధించిన బంగారు బల్లి, వెండి బల్లితో పాటు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆదినారాయణ స్వామి దేవాలయము కడకంచి అండి ఈ ఊరు పేరు. అయితే ఒక నానుడి కూడా ఉందండి. ఏంటంటే పెద్దలు అంటారట, ఇక్కడ కంచి చూడకున్నా కడకంచి చూసినా చాలు అని కూడా అంటారటండి. అంత ప్రత్యేకత, అంత గొప్ప ఊరు, అంత పేరు కలిగిన ఊరండి ఇది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
హాయ్ అండి, welcome back. చూసారు కదా, గుడి చాలా బాగుంది కదా, కాకపోతే దర్శనం కాలేదు అని ఒక్కటే అనిపించింది. ఓకే, ఇప్పుడు తెలిసింది కదా గుడి విశేషాలు. ఈసారి ప్లాన్డ్గా వెళ్ళాలి. అది అండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.